జూలై ముప్పైవ తేదీన విశాఖపట్నం సెంట్రల్ జైల్లో ఒక అసహజ మరణం జరిగింది. అది జైలు అధికారులు, పరిలో పోలీసు వారు ఇది ఆత్మహత్య అని చెబుతూ ఉన్నారు. కానీ కుటుంబ సభ్యులు నా బిడ్డ ఆత్మహత్య చేసుకునేటువంటి పిరికివాడు కాదు, అది ఆత్మహత్య కాదు, జైల్లో జరగకూడదు ఏదో జరిగిందని చెప్పి అనుమానం వ్యక్తం చేసినప్పటికీ వీరు అనుమానాన్ని పరిగణలో తీసుకోకుండా పోస్ట్ మార్టము అంత్యక్రియలు త్వర త్వరగా కానిచ్చారు. ఇవాళ జైల్లో ఉన్నటువంటి అకృత్యాలు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. జైల్లోకి నేరుగా గంజా ప్యాకెట్లు జైలు సిబ్బంది ద్వారా వెళ్తూ పట్టుబడిపోయారు. మా అనుమానం ఏంటంటే ఇలాంటి గంజాయి లోపలికి అధికారికంగా వెళ్తూ లోపల గంజాయి పంపకంలో తన్నులాటలు జరిగి ఆ జరిగే ఘర్షణలో మావాడిని ఎవడో మర్డర్ చేసి ఉండొచ్చు కదా అనేది మా అనుమానం. కాబట్టి సహజంగా ఇలాంటి అసహజ మరణాలు జరిగేటప్పుడు విత్ ఇన్ టూ మంత్స్లో జ్యుడిషియల్ are మెజిస్టీరియల్ ఎంక్వైరీ జరపడం ప్రభుత్వ బాధ్యత. కానీ ఈ కేసులో గౌరీశంకర్ కేసులో ఇంతవరకు ఆరు నెలలైనా జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ మెజిస్టీరియల్ ఎంక్వైరీ కానీ జరగలేదు. ఈ విషయాన్ని బాధితుడు చనిపోయినటువంటి గౌరీశంకర్ తల్లి బాధితురాలు నరసయ్యమ్మ గారు ఇవాళ కలెక్టర్ గారిని కలిసి, అయ్యా మా బాధను ఆ రోజు అధికారులు పట్టించుకోలేదు, ఎంతకాలం ఎదురు చూసాం, ఇప్పుడైనా మా బాధను పట్టించుకోండి అని చెప్పి ఇవాళ కలెక్టర్ గారిని నివేదించడం కోసం వచ్చారు. కలెక్టర్ గారు దీని మీద సానుకూలంగా స్పందించి ఇప్పటికే ఎంక్వైరీ వేసి ఉండాలి కదా, ఓకే వేసే ప్రయత్నం చేస్తామని చెప్పారు. రెండవది, అధికారులు చెప్పినట్టుగా ప్యాంటు లాడాతో ఉరి పేసుకు వేసుకుంటే మనిషి చనిపోడు, చనిపోయే అవకాశం లేదని చెప్పి కలెక్టర్ గారు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా మిస్టరీ హత్య, ఇది దీన్ని ఛేదించాలి, వెంటనే మెజిస్టీరియల్ ఎంక్వైరీ జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి.